దేవరకొండ సుధీర్ ఈ పేరు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. నెల్లూరు జిల్లా కావలి మద్దూరుపాడు వద్ద ఆర్టీసీ డ్రైవర్ రామ్సింగ్ పై దాడి ఘటనలో సుధీర్ ప్రధాన నిందితుడిగా పోలీసులు పేర్కొన్నారు. ఈ మేరకు అతనిని అరెస్టు చేసేందుకు పోలీసులు బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నట్లు జిల్లా ఎస్పీ ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ దాడి ఘటనలో సుధీర్ అనుచరులు ఏడు మందిని అరెస్టు చేయగా మరో ముగ్గురిని అరెస్టు చేయాల్సి ఉంది. ఇందులో సుధీర్పై ఉన్న పాత కేసులు తదితర కేసులు విచారించి చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ హామీ ఇచ్చారు. ఇదిలా ఉంటే ఆర్టీసీ డ్రైవర్పై దాడి ఎందుకు చేయాల్సి వచ్చిందో తన అభిప్రాయాన్ని వీడియో ద్వారా సామాజిక మాధ్యమాల్లో విడుదల చేశారు దేవరకొండ సుధీర్. ప్రస్తుతం ఆ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది.
నా పేరు దేవరకొండ సుధీర్ బాబు. నేను ఇప్పుడు సోషల్ మీడియాకి మీడియాలోకి ఎందుకు రావాల్సి వచ్చింది అంటే, మొన్న జరిగిన ఇరవై ఆరో తారీఖు ఆర్టీసీ డ్రైవర్ గారు రామ్ సింగ్ గారు విషయం మాట్లాడటానికి మీడియా ముందుకి, సోషల్ మీడియా ముందుకి రావాల్సి వచ్చింది. జరిగిన విషయం ఏంటంటే, నేను మీ అందరికి క్లారిటీ ఇస్తానికి వచ్చాను. జరిగిన విషయం ఏంటంటే, మన కావలి ఉదయగిరి బ్రిడ్జి దగ్గర కారులో వస్తున్న మన వాళ్ళు వెనకాల బస్సు హార్న్ భయంకరంగా హార్న్ కొడుతూ ఉంటే కారులో నుంచి ఒక వ్యక్తి దిగి, ఎందుకు అలా హార్న్ కొడతా ఉన్నావు, ముందు వెహికల్స్ ఉన్నాయి కదా, ఎందుకు అలా హార్న్ కొడుతున్నావు అని చెప్పి అడిగినందుకు అతను, నేను హార్న్ నీకు కొడితే ముందు వాళ్ళకి కొట్టరా, ఏంట్రా మాట్లాడుతున్నావు కరీనా కొడక అని చెప్పని గట్టిగా అతన్ని మాట్లాడినప్పుడు ఇతను కోపం వచ్చి ఆ బస్సు డోర్ తీసిన తర్వాత ఈ లోపల మా ఫ్రెండ్ వచ్చి, ఏందయ్యా ఎందుకంటే మాట్లాడుతున్నావు, ఎందుకు అట్లా ఏం చేస్తావు అని చెప్పి అక్కడున్న వ్యక్తి అడిగారు అతన్ని. కరీనా కొడుకు అని అంటున్నావు, దేనికి అంటున్నావు ఇలాగని చెప్పి అడిగిన తర్వాత అయితే అతను ఒక ఎస్టీ ఎరుకుల, నేను ఒక బ్రాహ్మణ్ణి, అతను ఎస్టీ అయితే నల్లగా పుట్టుండొచ్చు, నేను బ్రాహ్మణ్ తెల్లగా పుట్టాను, ఇప్పుడు ఇప్పుడు ఏందైతే అని చెప్పి అడిగినందుకు, ఏరా నా కొడక కరి ఎరికిలు నా కొడక అని చెప్పని డోర్ తీసి ఇగిసి కాలుతో గుండెల మీద కొట్టాడు డ్రైవరు. ఇట్లా గొడవ జరిగే సమయంలో కానిస్టేబుల్ ఒక వచ్చి ఈ రూట్లో మినిస్టర్ గారు వెళ్తున్నారు, ఇక్కడ గొడవ అవుతుంది, వెళ్ళిపోండి సర్దుకోబోని అని చెప్పిన తర్వాత సరిగ్గా ఆ రూట్లో ఇక్కడ మినిస్టర్ గారు వెళ్తున్నారు కాబట్టి ఆడ గొడవ ఎందుకని చెప్పనేసి వీళ్ళు ఏం చేశారంటే, ఎక్కడి నుంచి కారు తీసుకొని ఊరు బయటకు వెళ్ళి అక్కడ వెళ్ళి కొంతమంది పిల్లకాయలు వెళ్ళి గొడవ పడుతున్నారు. ఈ విషయం నాకు తెలిసిన వెంటనే ఈ గొడవ పెద్ద అవుద్దేమో, వాళ్ళని అతని డ్రైవర్ని కొడతారేమో అని చెప్పని నేను వెంట వెంటనే ఆ సంఘటన స్థలానికి స్థలానికి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళేసరికి ఎంత గొడవ అవుతా ఉంది. నేను వెళ్ళి సర్దు పెట్టి, ఆగయ్యా ఎందుకు తొందరపడుతున్నావు, నీ వయసు ఎంత, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీ వయసు ఏంది, కులం పేరెత్తి మాట్లాడుతున్నావు ఎందుకు అట్లాగా, ఒక్క నిమిషం ఒక అర సెకండ్ ఆగితే ముందు బండ్లు వెళ్ళిపోతాయి కదా, నువ్వు హార్న్ వాళ్ళకి కొడితే వాళ్ళు ముందు హార్న్ కొడితే ఎలా ఎలా వెళ్తారు, అక్కడ ట్రాఫిక్ జామ్ ఉంది కదా అని అడుగుతుంటే, ఇతను ఎవరు అంటే మా అన్న అని చెప్పాడు అతను. మీ అన్న మీ అన్న అంటే పచ్చి బూతులు, అంటే అమ్మ, పిల్లలు, అక్కలు ఇట్లాగా అతను కులం పేరెత్తి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా సహనం కోల్పోతారు. అది తిడుతున్నప్పుడు అవునయ్యా మంచిదే, ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడుతున్నావా అని అంటారు ఎవరైనా. ఎవరైనా సరే అట్లా మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా సహనం కోల్పోతారు ఆ క్షణంలో. నేను చెప్తాను, నేను అడ్డం తీస్తున్నా వచ్చి వినిపించుకోకుండా ఆ విధంగా నోరు పెట్టి పక్కన అందరూ వీడియోలు తీశారు, కానీ ఆయన మాటలు వీడియోలు తీయొచ్చు కదా. కులం పేరెత్తి మాట్లాడు, ఎరుకలు నా కొడక అని చెప్పని కులం పేరెత్తి మాట్లాడినప్పుడు దాన్ని ఎందుకు బయట రానియట్లేదు? దీన్ని గమనించండి. ఆర్టీసీ యూనియన్ పెద్దలకు కూడా నేనేం చెప్తున్నానంటే, అక్కడ జరిగిన సంఘటన ఈ వీడియోలు చూసి మీకు ఏదో అనిపించవచ్చు, కానీ జరిగింది ఏంటంటే అతను నోరు పెట్టుకొని ఆ విధంగా మాట్లాడితే, కులం పేరెత్తి పచ్చి బూతులు మాట్లాడుతుంటే ఎంతవరకు కరెక్ట్ అనేది యూనియన్ పెద్దలు దీని గురించి ఆలోచన చేయండి. ఈ మధ్య ఆర్టీసీ డ్రైవర్లు కొంతమంది కావల్లో కూడా ఆ బస్టాండ్ దగ్గర అతి వేగంతో వెళ్ళి ఒకతను చంపేశారు. దాన్ని ఎవరు మాట్లాడరు, దాన్ని ఎవరు అడగరు. నేను ఎప్పుడు దాని దాని గురించి ఇట్లా నేను సోషల్ మీడియాలో రావాలని చెప్పని నేను ఎప్పుడు అనుకోవాలా, నేను ఎప్పుడు సోషల్ మీడియాలో రాలేదు కూడా. నా ఫస్ట్ నా వాయిస్ ఇవ్వటం కూడా ఫస్ట్ ఇదే. అప్పుడప్పుడు బ్లడ్ ఇచ్చినప్పుడు, బ్లడ్ డొనేట్ చేసినప్పుడు ఒకసారి ఇచ్చాను, ఇప్పుడు మాట్లాడుతున్నా. ఇట్లాగా వీళ్ళు ఆర్టీసీ డ్రైవర్లు కూడా అందరని నేను చెప్పట్లా, కొంతమంది డ్రింక్ చేసి నేను చూసాను రెండు మూడు సార్లు కూడా ఇట్లాగా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు, దాని గురించి మాట్లాడరు. అంటే వాళ్ళు కరెక్ట్గా చెప్పండి ఒకసారి, మీరు ఆలోచన చేయండి. ఆర్టీసీ యూనియన్ పెద్దలు ఒకసారి ఆలోచన చేయండి. ఆ యూనియన్ వాళ్ళ పరువు తీస్తున్నారు వీళ్ళు. వీళ్ళు కూడా దాన్ని గమనించి మొత్తం ఎంక్వైరీ చేసి ఇది నిజమా కాదా, ఇది ఎంతవరకు కరెక్టు, ఏం మాట్లాడకపోతే మాకెందుకు పగ ఉంటుంది. ఎవరైనా కష్టపడేవాళ్ళంటే నాకు చాలా ఇష్టం, నేను వాళ్ళకి హెల్ప్ కూడా చేస్తా. అసలు నాకు ఆర్టీసీ డ్రైవర్లు అంటే చాలా ఇష్టం కూడా. ఎందుకంటే ఆ ఎండలో ఆ ప్రతి ఒక్క ప్రయాణికుల్ని దరిచేర్చి ఎంతో కష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఇట్లా ర్యాష్గా మాట్లాడి నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడి ఇలాంటి సందర్భాలు నాకు రెండు మూడు ఎదురైనాయి. కారు వెళ్తూ ఉంటే కావలి బస్ స్టాండ్లో కూడా బస్ స్టాండ్లోకి వెళ్ళే బస్సు వచ్చే బస్సు ఎంత ర్యాష్గా వస్తాయో తెలుసా? ఆటో వాళ్ళని రెండు మూడు ఆటో వాళ్ళని కూడా దాన్ని డాష్ ఇవ్వడం జరి జరిగింది. అసలు బండ్లు వస్తున్నాయి, మనుషులు వస్తున్నాయి, స్లోగా చేయట్లే కొంతమంది డ్రైవర్లు. ఇది ఆర్టీసీ యూనియన్ పెద్దలు ఒకసారి దీన్ని పరిగణలో తీసుకొని వాళ్ళ ప్రవర్తన కూడా మీరు పరిగణలో తీసుకోండి. కేవలం మేము రౌడీలం కాదు, గూండాలం కాదు. నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, ఏ రాజకీయాల్లో నేను ఉన్నవాడిని కాదు. దీన్ని తీసుకొచ్చి రాజకీయం దయచేసి చెయ్యొద్దు. నేను రాజకీయం సంబంధించిన వాడిని కాదు. నేను నమ్ముకొని దేవుడైన యేసయ్యను నమ్ముకొని పీటర్ పాల్ మినిస్ట్రీ పెట్టుకొని దేవుని సేవ మాత్రమే చేస్తున్నాను. నేను ఎక్కడన్నా మా అది అదేమనంటే ఎమ్మెల్యే గారిని చూసుకొని రెచ్చిపోతున్నారని చెప్పని కొన్ని మాటలు కూడా నేను విన్నాను. మా కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు అసలు ఆయన మొహం కూడా నేను ఒక్కసారే చూశాను. నేను ఇంటికి వెళ్ళి ఎప్పుడంటే అది జూన్ నాలుగు నా బర్త్డే, జూన్ నాలుగు ఎమ్మెల్యే గారి బర్త్డే, జూన్ ఐదు నా బర్త్డే. అందుకని మూడు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత మా రాజేంద్ర రెడ్డి బావ ఒకసారి కలుద్దాం అంటే వెళ్ళి నేనే కలవాలనుకున్నాను. నేను ఒకసారి కలిసి వెళ్ళి ఫోటో తీసుకొని వచ్చా. ఇంతకు మించి నాకు ఆయనకి ఎలాంటి పరిచయం లేదు. నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు. ఆయన ఇప్పుడు మా పైన ఫైర్ అవుతున్నారు. నేను పెద్ద రౌడీనంట, గూండానంట. నేను ఎక్కడ రౌడీజం గూండాయిజం చేశాను? కావల్లో మా ఇంటి పక్కన మీరు ఎంక్వైరీ చేయండి, కావల్లో ఎంక్వైరీ చేయండి. నేను ఏ షాపుల దగ్గర నిలబడను, ఏ రోడ్లోకి వెళ్ళను, ఎక్కడ ఎవరితో.